హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Voice of Lakshmi. B V S Nagavardhini గారు రచించిన ఉపాయంతో నాటకం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఇక కథను మొదలు పెట్టేద్దామా? ఆ రోజు పేపర్లో ఇల్లు అమ్మబడును ప్రకటన చూశాడు రాఘవరావు. వివరాలు నోట్ చేసుకుని ఆదివారం వెళ్ళి ఇల్లు చూసి యజమానితో మాట్లాడి వచ్చాడు. ఆరు గదుల ఇల్లు, మూడు వందల గజాల స్థలం, ఇరుగు పొరుగు బావుంది. పెద్ద ఉద్యోగస్తులే అందరూ. బస్ డిపో ఉండటం వల్ల నగరంలో అన్ని చోట్లకు బస్సు సౌకర్యం ఉంది. పదేళ్ల క్రితం రాఘవరావు ఏడు వేలు పెట్టి స్థలం కొన్నాడు. దాని విలువ ప్రస్తుతం లక్ష దాకా ఉంది. ఇంటి నిర్మాణం ఈ రోజుల్లో ఇల్లు కట్టడం అంటే మాటలు కాదు. అందుకని కట్టిన ఇల్లే కావాలనుకున్నాడు. అందుకు స్థలం అమ్మితే లక్ష, ఆఫీస్లో ఇంటి కోసం డెబ్బై వేల దాకా అప్పు దొరుకుతుంది. ప్రావిడెంట్ ఫండు, బ్యాంకు, స్నేహితుల దగ్గర దాదాపు యాభై వేల దాకా ముడుతుంది. తను చూసిన ఇంటి ఖరీదు రెండు లక్షలు. ఈ పద్ధతే బాగుందనిపించింది రాఘవరావుకు. మీరు ఇల్లు ఎందుకు అమ్ముతున్నట్లు? మాట వరుసకు అడిగాడు. నాకు పెళ్లికి ఎదిగిన కూతుళ్ళిద్దరున్నారు. కట్నాలు ఎలా పలుకుతున్నాయో చూస్తున్నారుగా. మా అబ్బాయి ఇంజనీరింగ్ కోర్సు సీటు కోసం నలభై వేలు డొనేషన్ కట్టాలి. నాకింకా రెండేళ్ల సర్వీస్ ఉంది. రిటైర్ అయ్యాక మా ఊరు వెళ్ళి స్థిరపడాలనుకుంటున్నాను చెప్పాడు ఇంటి యజమాని. రాఘవరావు అడ్వాన్స్గా ఇరవై వేలు ఇచ్చాడు. అగ్రిమెంట్ రాసుకున్నారు. తన స్థలం అమ్మకానికి పేపర్ ప్రకటన ఇచ్చాడు. నెల రోజుల్లో రాఘవరావు స్థలం అమ్మటం, తను ఇంటి యజమాని అవ్వటం జరిగిపోయింది. కొత్త ఇంటికి సున్నం వేయించాడు అప్పటికే. ఆ ఇంటిలో ఒక అతను అద్దెకుంటున్నాడు. తనని ఖాళీ చేయించి ఇమ్మని రాఘవరావు అడగలేదు. ఎటూ తను ఒక భాగం అద్దెకివ్వాలి కనుక అంగీకరించాడు. పాత ఇంటి యజమాని ఇల్లు అప్పగించాడు. పదిహేను రోజుల తర్వాత రాఘవరావుకి ఒక విషయం తెలిసింది. తన ఇంట్లో అద్దెకుంటున్న వెంకట్రావు పేచికోరువాడని. అతనితో గెలవలేకే ఇల్లు అమ్ముకున్నాడు. కానీ అద్దె విషయంలో చాలా నిక్కచ్చి మనిషి అయితే తను గమనించకపోలేదు. వెంకట్రావు రాత్రిళ్ళు తాగి భార్యని కొట్టటం, అరవటం. ప్రస్తుతం రాఘవరావుకు మనశ్శాంతి లోపించింది. ఇంటి యజమానిగా నాలుగైదు సార్లు చెప్పి చూశాడు. వెంకట్రావు వినకపోగా ఎదిరించాడు. నా ఇష్టం, నువ్వెవడివి చెప్పేందుకు అన్నాడు. రాఘవరావు ఇంజనీరు. ఓ మామూలు ఉద్యోగి చేత అలా అనిపించుకోవటం బాధగానే ఉంది. మౌనం ఒక్కొక్కసారి అనేక విధాలుగా మంచి చేస్తుందని అతని విశ్వాసం. అయితే వెంకట్రావుని ఏ విధంగా ఖాళీ చేయించాలి? ఓ సమస్య అయింది రాఘవరావుకు. రాజారావు గుర్తొచ్చాడు.
రాజారావు మద్రాస్ డౌటేషన్ మీద బదిలీ అయి వెళ్ళినప్పుడు రాఘవరావు ఆ ఇంట్లో అద్దెకు దిగాడు. మూడు గదుల ఇల్లు, మూడేళ్ల కాలపరిమితి, నాలుగు వందల అద్దె ఒప్పందం. నెల తర్వాత అతను ఓ కారు కొన్నాడు. భార్య ఉద్యోగం చేస్తుంది. పిల్లలు ఎక్కడో దూరంగా ఉన్న పెద్ద స్కూల్లో చదువుకుంటున్నారు. రెండు బస్సులు మారి వెళ్ళాలి. తన ఆఫీస్ కూడా చాలా దూరం. డబ్బు ఖర్చు, కాలయాపన. రాఘవరావు చేత కారు కొనిపించింది. కానీ రాఘవరావుకు ఓ కొత్త సమస్య వచ్చి పడింది. కారు లోపల పెట్టేందుకు లోపల గ్యారేజీ సౌకర్యం లేదు. పోనీ లోపల పెట్టాలన్నా కారు లోపలికి ప్రవేశించలేదు. దారి చాలా చిన్నది కావటం వల్ల ప్రహరీ గోడ కారు ప్రవేశించేంత మేర పగలకొట్టేస్తే ఆలోచన బానే ఉంది. ఆచరణ వల్లే ఎన్నో ఇబ్బందులు. అనేక షరతుల మీద యజమాని తనకి ఇల్లు ఇచ్చాడు. ఎలాగా? నిజానికి ఆ కాలనీ ఒకప్పుడు పల్లపు ప్రాంతం. వర్షం నీళ్లు వారం పది రోజులైనా ఎక్కడికి పోయేవి కావు. పక్క కాలనీల వాళ్ళు అక్కడ మట్టిని తవ్వి తమ ఇళ్లల్లో పోసుకోవటం వల్ల వానాకాలంలో అది చెరువుగా కనిపించేది. ఆ తర్వాత ఈ కాలనీ వెలసింది. పదిహేను రోజుల పాటు భారీ వర్షాలు కురవటం వల్ల ఆ కాలనీ ఈసారి చెరువు కాలేదు, సముద్రం అయింది. ఫలితంగా రాఘవరావు ఉంటున్న ప్రహరీ గోడ పడిపోయింది. ఈ విధంగా కారు లోపల పెట్టేందుకు అవకాశం ఏర్పడింది. అయితే ఇంటి యజమాని రాజారావుకు కొందరు అభిమానులు రాఘవరావే గోడ పగలగొట్టించాడని తెలిపారు. రాజారావు కోపం హిమాలయాలకెగిసింది. పెరట్లో నాటించిన చెట్లు మొక్కల విషయం కూడా తెలిసేసరికి మరింతగా బాధపడిపోయాడు. ఆ ఖాళీ స్థలంలో రెండు గదులు వేసి అద్దెకివ్వాలనుకున్న ఆలోచనని రాఘవరావు పాడు చేశాడు. ఇంటి యజమాని పక్కన లేకపోతే అద్దెవాళ్ల స్వేచ్ఛా స్వాతంత్రాలకు అడ్డు ఉండదు. ఎవరిచ్చారీ అధికారం తనకు అంటూ నిద్ర పాడు చేసుకోసాగాడు. ఈ డెప్యుటేషన్ వల్ల రెండు వందలు లాభం. అదే అక్కడ ఉంటూ ఇన్స్పెక్షన్లో ఉండటం వల్ల నాలుగు వందలు మిగిల్చుకోవచ్చు సొంత ఇంటిలో ఉంటూ. కొత్త ఆలోచన చోటు చేసుకుంది. ఈ ఆలోచన వెంటనే కాగితం మీద పెట్టేశాడు. ఈ విషయాన్ని రాఘవరావుకు తెలిపాడు. రెండు నెలల్లో ఇల్లు ఖాళీ చేయవలసిందని, ఆరోగ్య కారణాల వల్ల డెప్యుటేషన్ రద్దు చేయించుకోవాల్సి వచ్చిందని రాశాడు. అప్పటికి రాఘవరావు ఆ ఇంట్లోకి వచ్చి పదిహేను నెలలైంది. ఇంత హఠాత్తుగా ఈ నగరంలో ఇల్లు దొరుకుతుందా? సరిగ్గా మూడు నెలల తర్వాత రాజారావు తిరిగి వచ్చేశాడు, ఫ్యామిలీతో, సామానుతో లారీ మీద. అప్పుడు రాఘవరావు తండ్రిని ఉస్మానియా ఆసుపత్రికి తీసుకువెళ్లే ప్రయత్నంలో ఉన్నాడు. మీకు వారం రోజులు వ్యవధిస్తున్నాను. ముందర గదిలో నా సామాన్లు పెట్టుకుంటాను. మేము మా చెల్లెలి గారింట్లో ఉంటాము. మీకు ఇదివరకే ఖాళీ చేయమని ఉత్తరం రాస్తే ఇంకా ఇల్లు దొరకలేదనడం బాగాలేదు అంటూ సామాన్లు లోపల సర్దేశాడు రాజారావు. రెండు గంటలకు రాఘవరావు ఆసుపత్రి నుంచి తిరిగొచ్చాడు.
ఇంత హఠాత్తుగా ఖాళీ చేయమంటే ఎలాగా? అడిగాడు రాఘవరావు. తాను రాసిన ఉత్తరం గురించి గుర్తు చేశాడు రాజారావు. మీరు మూడేళ్ల వరకు ఇల్లు ఖాళీ చేయనవసరం లేదని చెప్పారు కదా. నిజమే, అది అప్పటి పరిస్థితి. ఇద్దరి మధ్య ఘర్షణ పెరుగుతుంది, చేతులు కలుపుకునే పరిస్థితి రాబోతుందని గుర్తించారు. కానీ రాఘవరావు అందుకు వెనకంజ వేస్తున్నాడు. అప్పుడు రాజారావు పక్కింటి యజమాని కల్పించుకున్నాడు. మా అవుట్ హౌస్ ఖాళీగానే ఉంది రాఘవరావు గారు, ఖాళీ చేసే వరకు అందులో ఉండొచ్చు, మీకు సరిపోతుంది చెప్పాడు రాజారావుతో. ఆ విషయం ఆయనకి చెప్పు అన్నాడు రాజారావు. నేను శాకాహారులకే ఇస్తాను పక్కింటి యజమాని చెప్పాడు. ఇంతకీ మీరు అవుట్ హౌస్లోకి వెళ్తున్నట్టే కదా? రాఘవరావును ఉద్దేశించి అడిగాడు రాజారావు. మీరు మర్యాదగా గదిలో పెట్టిన సామాన్లు తీయకపోతే అవి రోడ్డు మీద ఉంటాయి రాఘవరావు హెచ్చరించాడు. అనవసరంగా గొడవ దేనికి? ఆయన చెప్పే దాంట్లో న్యాయం ఉంది, పదండి మన ఇంటికి వెళ్దాం అంటూ రాజారావుని లేవదీశాడు. రాజారావు పక్కింటి అవుట్ హౌస్లోకి సామాన్లు మార్చి అందులో ఉండేందుకు నిశ్చయించుకున్నాడు. రెండు నెలల తర్వాత రాఘవరావు ఇల్లు ఖాళీ చేసేశాడు. వారం రోజుల తర్వాత అవుట్ హౌస్ యజమాని రాజారావును అడిగాడు, మీరు ఎప్పుడు మీ ఇంట్లోకి సామాన్లు మారుస్తున్నారు అని. కానీ రాఘవరావు ఖాళీ చేసిన రెండు రోజులకే మరొకరికి అద్దెకిచ్చేసిన విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు రాజారావు. ఈ విషయం పక్కింటి యజమానికి తెలియకపోలేదు. రాజారావు ఏం చెప్తాడో అని తెలుసుకునేందుకు మాత్రమే ఈ ప్రశ్న. మీకు ఆరు నెలలు గడివిస్తున్నాను, ఈలోగా ఖాళీ చేయకపోతే బావుండదు, మీరిలా చేయడం ఏం బాగలేదు అన్నాడు పక్కింటి యజమాని హెచ్చరిస్తున్న ధోరణిలో. వాళ్ళిద్దరూ సహోద్యోగులే, కానీ రాజారావు గురించి తెలిసినవాడు కాబట్టి అలా మాట్లాడాడు. తను ఇంకా అవుట్ హౌస్లోనే కొనసాగుతున్నాడు. తనకిచ్చిన గడువు తీరేందుకు ఇంకా రెండు నెలలు మాత్రమే ఉంది. అక్కడే ఉంటూ కాలక్షేపం చేసి రోజులు గడపాలని రాజారావు భావిస్తున్నాడు. తన ఇంటికి ఎక్కువ అద్దె, అవుట్ హౌస్కు వంద అద్దె. డౌటేషన్ నష్టాన్ని కొంతవరకు భర్తీ చేసేందుకు వీలవుతుంది. ఇన్స్పెక్షన్ వల్ల మరో నాలుగు వందలు లాభం. కొత్త ఇంటికి చేసిన అప్పులు తీర్చేందుకు అవకాశం ఉంటుంది ఈ అవుట్ హౌస్ నివాసం వల్ల. రాఘవరావు రాజారావు దగ్గరకు వెళ్ళాడు. ఇద్దరి మధ్య కాసేపు కబుర్లు. నేను అక్కడ కాలనీలోనే ఇల్లు కొన్నాను. నేను క్వార్టర్స్కు వెళ్ళి ఆ వాటాని అద్దెకివ్వాలనుకుంటున్నాను. మీరు అవుట్ హౌస్లోనే ఉంటున్నారు కదా, మిమ్మల్ని నా ఇంటికి ఆహ్వానిస్తున్నాను. అద్దె విషయంలో నేనేమీ చెప్పను. ప్రస్తుతం ఉంటున్న ఆయన ఇస్తున్న అద్దె ఇమ్మని అడగను. మీరు ఇవ్వాలనుకున్నది ఇస్తే చాలు, ఏమంటారు? రాఘవరావు చెప్పాడు. ఆ మాటలకు రాజారావు ఎంతో సంతోషించాడు. ఇటువంటి మంచి మనిషిని తన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినందుకు మనసులోనే తిట్టుకున్నాడు. అదంతా మర్చిపోయి తిరిగి తనకే ఇల్లు ఇవ్వాలనుకుంటున్నాడు. రాఘవరావులోని సహృదయతను అభినందించాడు.
తను అంగీకారం వెంటనే తెలిపేశాడు. అడ్వాన్స్ ఇవ్వబోతుంటే నిరాకరించాడు రాఘవరావు. ఈ ఇల్లు ద్వారా ఎక్కువ వసతులు, తక్కువ అద్దె. రెండు రోజుల తర్వాత రాజారావు రాఘవరావు ఇంటిలో చేరిపోయాడు. రెండు నెలలు గడిచాయి. ప్రస్తుతం రాజారావు వెంకట్రావు సఖ్యతగా ఉండలేకపోతున్నారు. రోజు ఏదో విషయంలో తగాదా. గేటు, బావి, కుళాయి, మొక్కలు, డాబా, బాత్రూం విషయాల్లో ఇద్దరూ ఇద్దరే. ఎవరికి వారు తమ గొప్పని చాటుకునేవారే. ఘర్షణ, తగవు, కొట్లాట, చికాకు సరే సరి రివాజుగా అయ్యాయి. ఈ మధ్య చేతులు కలుసుకునే పరిస్థితి ఏర్పడింది. వాగ్యుద్ధం పతాక స్థాయికి చేరుకుంది. ఇన్నాళ్ళు ఇంటి యజమానితో పోట్లాడాను. ఇప్పుడు రాజారావుతో సుఖానున్న ప్రాణం ఈ దుఃఖానికి వెళ్ళింది. ఇల్లు అమ్ముకుని ఆ యజమాని బాగానే ఉన్నాడు. రాఘవరావు భలేవాణ్ణే తగిలించాడు అనుకోని రోజు లేదు వెంకట్రావుకు. వీడి పీడ ఎలా వదిలించుకోవాలి? రాజీ ప్రసక్తి లేనేలేదు. యజమానిని ఇందులో దింపాలి అనుకున్నారు రాజారావు వెంకట్రావు వేరువేరుగా. ఇద్దరూ రాఘవరావుని కలిశారు. ఏదో విధంగా మీరే సర్దుబాటు చేసుకోండి, అనవసరంగా గొడవ పడకండి, నేను కల్పించుకునే విషయం కాదు కదా అన్నాడు రాఘవరావు. ఆ సమాధానం వారికి తృప్తికరంగా లేదు. తప్పించుకునే ఉద్దేశంతో చెప్పినట్లుగా భావించారు. కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, ఏదో చేస్తే ఏదో జరిగినట్లు కొత్త విధంగా సమస్య రూపుదిద్దుకుంది. ఆ ఇంటికి వెంకట్రావు వాటాకు కుళాయి దిగువ భాగాన ఉంది. రాజారావుకు రెండడుగులు పైన ఉంది. మొదటి కుళాయి తిప్పితే ప్రెషర్ తగ్గడంతో రెండో వైపు నీళ్లు సరిగా రావు. ఈ విధంగా రాజారావుకు ఇబ్బంది కలగచేయాలన్న ఉద్దేశంతో వెంకట్రావు తరచూ కుళాయి తెరిచే ఉంచేవాడు. అయితే రాజారావు తెలివి తక్కువ వాడేం కాదు. నేల దిగువ భాగంలో వేరే కుళాయి పెట్టించాడు. దాంతో వెంకట్రావుకు అసలు నీళ్ళొచ్చేవి కావు. ఎవరికీ తెలివితేటలు తక్కువగా లేవు మరి. రాజారావు వాటాకు బాత్రూమ్, ల్యాబొరేటరీ వెంకట్రావు వాటా వైపు ఉన్నాయి. దాంట్లో లైట్ కనెక్షన్ వెంకట్రావు వాటా నుంచే ఇవ్వబడింది. తరచూ లైట్ తీయకపోవడం, బాత్రూంలోని కుళాయి కట్టకపోవడం చేసేవాడు రాజారావు. వెంకట్రావుకు ఇబ్బంది మాట దేవుడెరుగు. కరెంటు ఖర్చు పెరుగుతుంది. ఈ విషయంలో మళ్ళీ తగాదా. ఈ తగాదాలు, కొట్లాటలు గాలివానగా తయారవసాగాయి. ఇద్దరూ బలప్రయోగానికి తలపడ్డారు. రోడ్డెక్కారు. భూతపురాణం విప్పారు. గొంతులు ఆకాశ స్థాయికి పెరిగాయి. జుట్లు పుచ్చుకున్నారు. నీ లెక్కెంత అంటే నీ లెక్కెంత అనుకున్నారు. రోడ్డు మీద వెళ్లేవారికి వినోదంగా ఉంది. కానీ ఎవరూ విడదీసే ప్రయత్నం చేయలేదు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే కానీ ప్రయోజనం ఏమిటి? ఎవరికీ ఆ ఇల్లు వదులుకోవాలని లేదు. అద్దె తక్కువ, సౌకర్యాలు ఎక్కువ. ఒకరిని మించిన వారొకరు. మరొకసారి ఇద్దరూ యజమానిని కలిశారు వేరువేరుగా. రాఘవరావు దీర్ఘంగా ఆలోచించాడు. తనకు కూడా ఇరకాటంగానే ఉంది. తను ఎలా న్యాయం చేయగలడు? అసలు న్యాయమూర్తిగా వ్యవహరించగలడా?
ఒకరికి న్యాయం మరొకరికి అన్యాయంగా తోచొచ్చు. ఇద్దరూ హేమాహేమీలే. మిమ్మల్ని ఖాళీ చేయించేందుకు నోటీస్ ఇస్తాను. మీరు ఖాళీ చేయకండి. తర్వాత కోర్టు నుంచి సమన్లు వస్తాయి. కోర్టుకు హాజరు కాకండి. కొన్నాళ్ళు కోర్టు వాయిదాలు వేస్తుంది. మీరు హాజరవ్వకపోవటం వలన కాలయాపన జరుగుతుంది తప్ప లాభం ఉండదు. చివరికి కోర్టు ఎక్స్పార్టీ డెసిషన్ను ఇస్తుంది. తర్వాత కోర్టు అమీనా పోలీసుల సాయంతో సామాన్లు బయట పారేస్తాడు. ఎక్కడో కొన్నాళ్ళు మీరుండాల్సి వస్తుంది. ఒక నెల ఇంటిని ఖాళీగా ఉంచుతాను. నాకు అద్దె నష్టం, కోర్టు ఖర్చులు, చికాకులు పర్వాలేదు. మీకోసం చేస్తున్నానన్న తృప్తి మిగులుతుంది కదా. అయితే మీకు అమీనా వచ్చే రోజు ముందుగా తెలుపుతాను. మీ సామాన్లు మీరే జాగ్రత్త పరుచుకోవచ్చు. మరి కొన్నాళ్ళు మీరు ఈ బాధలు అనుభవించక తప్పదు. ఆ తర్వాత ఇల్లు మళ్ళీ మీకే ఇస్తాను. మీరు మాత్రం అవతలి వ్యక్తితో కానీ వేరెవరికీ కానీ చెప్పొద్దు. రహస్యంగా జరగాలి ఈ వ్యవహారం. లేదంటారా మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి చెప్పాడు రాఘవరావు సలహాను హెచ్చరికను ధ్వనిస్తూ. ఇద్దరికీ సలహా పథకం బాగానే ఉందనిపించింది. ఇటువంటివి ఎప్పుడూ వినకపోవటం వల్ల అవతలవాడి పీడ కానీ ఖర్చు లేకుండా తొలగిపోతుంది అనుకోవటం వల్ల రాఘవరావుకు సహకరించాలనుకున్నారు. కాలం కదులుతుంది. రాఘవరావు నోటీసులు ఇవ్వటం, వారు లెక్క చేయకపోవటం, సమన్లు రావటం, కోర్టుకు హాజరు కాకపోవటం జరిగింది. నాలుగు నెలలు ఇలా జరిగిన ఓ రోజు కోర్టు ఎక్స్పార్టీ డెసిషన్ ఇచ్చింది. ఓ శుభముహూర్తాన కోర్టు అమీనా పోలీసులను తీసుకొచ్చేశాడు రాఘవరావు దగ్గరకు. సరిగ్గా పావుగంట ముందర వెంకట్రావుకు రాజారావుకు తెలియపరిచాడు. అప్పటికే వారి జాగ్రత్తల్లో ఉండటం వల్ల అంతగా పట్టించుకోలేదు ఎవరు. సామాన్లు ఇంకా సర్దుతూనే ఉన్నాడు అమీనా. పోలీసులు ఆ ఇంటికి వచ్చేశారు. రాఘవరావు బయట కారులో కూర్చున్నాడు టీవీగా. పోలీసులు సామాన్లు బయటకు విసిరేస్తున్నారు నిర్లక్ష్యంగా. రైల్లోంచి అప్పుడే దింపిన పార్సిళ్లతో నిండిన ప్లాట్ఫామ్లా ఉంది ఇంటి ముందర రోడ్డు. ఇల్లు చూసుకోండి, అంతా సరిగా ఉందో లేదో ఓసారి చూడటం మంచిది అన్నాడు అమీనా. ఏం పర్వాలేదు, నాకు వారి మీద పూర్తిగా నమ్మకం ఉంది రాఘవరావు కారులో కూర్చునే చెప్పాడు. రాజారావు వెంకట్రావు ముఖాలు పాలిపోయాయి. వారి వైపు ఇంటి యజమాని జాలిగా చూశాడు. అమీనా ఇంటి ముందు నిలబడి గట్టిగా కోర్టు భాషలో ఏదో చదివాడు. సారీ సార్ అన్నాడు రాఘవరావు. పర్వాలేదు, మీరేం చేస్తారు అన్నట్లు చూశారు రాజారావు వెంకట్రావు. వాళ్ళు వెళ్ళిపోగానే అమీనా ఇంటికి తాళం వేసి తాళం చెవి యజమానికిచ్చేసి పోలీసులతో వెళ్ళిపోయాడు. జనం ఆశ్చర్యంగా చూస్తుండగానే కారు ముందుకు కదిలింది. రాఘవరావు నెల రోజులు ఇల్లు ఖాళీగా ఉంచాడు. ఆ రోజు రాజారావు వెంకట్రావు రాఘవరావుని కలిశారు.
అనుకున్న ఒప్పందం ప్రకారం మాజీ అద్దెవాళ్లు ఒకరికొకరు అర్థం కానట్లు ముఖాలు చూసుకున్నారు. ఎవరెందుకొచ్చారో రెండో వ్యక్తికి బోధపడటం లేదు. ఇద్దరికీ కాఫీలిచ్చి మర్యాద చేశాడు ఇంటి యజమాని. ఏమిటిలా విచ్చేశారు? ప్రశ్నించాడు రాఘవరావు. మీకు తెలుసు కదా అన్నట్లు మౌనం దాల్చారు వాళ్ళు. తాము వచ్చిన కారణం రెండో వ్యక్తికి తెలుస్తుంది అన్నట్టుగా. రాఘవరావు వారి వైపు పరీక్షగా రెండు క్షణాలు చూసి ఇలా అన్నాడు. మిమ్మల్ని ఖాళీ చేయించింది తిరిగి మీకిచ్చేందుకు కాదు. నాకు డబ్బంటే ఆశ ఉంది. నేను ఓ ఇంటి యజమానినే. వారం క్రితమే నా ఇంటిని వెయ్యి రూపాయలకు అద్దెకిచ్చేశాను. మీలాంటి వారితో మంచితనంగా ఉపాయంతో నాటకం ఆడితేనే రక్తి కడుతుంది. మర్యాద గౌరవంగా వినేవాళ్ళు కాదు మీరు. ఇక మీరు వెళ్ళొచ్చు అన్నాడు రాఘవరావు. రాజారావు వెంకట్రావు తెల్లబోయారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.